హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు నచ్చింది, కంటెంట్ ఉందనుకుంటేనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ప్రతిరోజు కూడా టిఫిన్స్లోకి, ఇడ్లీ దోశలోకి ఇలా పల్లీ చట్నీ అని లేదా శనగపప్పు చట్నీ అని చేస్తూ ఉంటాము. చట్నీ చేసేటప్పుడు చన్నీళ్ళు కాకుండా ఇలా వేడి నీళ్ళు పోసి చట్నీ చేయండి. 2 రోజులైనా కూడా చట్నీ అనేది పాడవదండి. అలాగే మరొక టిప్ అండి, మనం పిల్లలకి ఇలా టిఫిన్ పెట్టినప్పుడు కానీ లేదా అన్నం పెట్టినప్పుడు కానీ స్పూన్ వేసి ఇచ్చేస్తూ ఉంటాము. ఇది గిన్నె చిన్నదై కొంచెం స్పూన్ అందులో మునిగిపోతుంది అనుకున్నప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. స్పూన్కి వెనకాల ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఈ రబ్బర్ అనేది ఆ గిన్నె నుంచి స్పూన్ అనేది జారకుండా ఉంటుంది. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి,
ప్రతిరోజు కూడా ఇలా ఇంట్లో అరటిపళ్ళు అనేవి తింటూనే ఉంటాము. అరటిపండు తినేసి పైన ఉన్న తొక్కను పడేస్తూ ఉంటాము. కానీ ఈ తొక్కలో కూడా ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. అందులో కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసుకొని ఇలా తొక్క పై అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోండి పేస్ట్ ని. కొంతమందికి కాళ్ళు బాగా ఈ విధంగా పగిలి లోపల మట్టి అనేది పోయి చాలా నొప్పి పెడుతూ ఉంటుందండి. చాలా మంది అయితే వ్యాజ్లైన్, సైబాల్ అలా రాస్తూ ఉంటారు. వారానికి 2 సార్లు అయినా సరే ఇలా అరటి పండుతో బాగా ఒక 5 నిమిషాలు రుద్దేసి తర్వాత ఏదైనా ఒక టూత్ బ్రష్ తీసుకొని రుద్దేశారనుకోండి, ఈ కాళ్ళ పగుళ్ళలో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. శుభ్రంగా తర్వాత కడిగేసేసి నీట్గా తుడిచేసుకోండి, లోపల ఉన్న డస్ట్ అంతా పోతుంది. అలాగే మరొక టిప్ అండి, ఈ అరటి తొక్క మీద కొంచెం బ్రూ పొడి వేసి చూడండి. అసలు కొంతమందికి ట్యాన్ ఎక్కువ ఉంటుందండి. ట్యాన్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎన్నెన్నో బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా మనం ఇంట్లోనే అయితే ఈ విధంగా ట్రై చేయొచ్చండి. ఈ అరటి తొక్క మీద కొంచెం బ్రూ పొడి వేయండి. బ్రూ పొడి మీ ఇంట్లో ఏ కాఫీ పొడి ఉంటే అది వేసుకోండి. వేసిన తర్వాత చక్కగా ఈ అరటి తొక్కు లోపల ఉన్న గుజ్జు అంతవరకు ఎంత అయితే ఉందో అంతవరకు కూడా చక్కగా ఈ విధంగా అయితే రుద్దేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు రుద్దండి. ఇలా రెండు చేతులకు కూడా, ఫేస్ కూడా మీకు ట్యాన్ ఎక్కువ ఉంటే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది వెంటనే డ్రై అవుతుంది. ఇలా రుద్దిన తర్వాత ఒక 2-3 నిమిషాలకి వెంటనే డ్రై అవుతుంది. తర్వాత చల్లని వాటర్ తో కడిగేసేయండి. ట్యాన్ ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే కనుక ఇలా ట్రై చేయండి, మీ చర్మం అనేది కాంతివంతంగా తయారవుతుంది. ఒక గిన్నె తీసుకోండి, అందులో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలో ఒక 2 కర్పూరం బిళ్ళలను నలిపి వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నీళ్ళలో కర్పూరము పసుపు కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఈ నీళ్ళలో క్లాత్ ని బాగా ముంచి గట్టిగా పిండేసేసి మనం కనుక గ్యాస్ స్టవ్ అనేది తుడుచుకున్నాం అనుకోండి, నైట్ వంటంతా అయిపోయి పడుకునే ముందు ఒకసారి కనుక ఈ పసుపు కర్పూరం వేసిన నీళ్ళల్లో ఈ క్లాత్ ను ముంచి ఒకసారి స్టవ్ అనేది తుడుచుకున్నాం అనుకోండి, ఈ వాసనకి నైట్ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏమి కూడా ఆ గ్యాస్ పై దరిదాపుల్లో కూడా రావండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ విధంగా క్లాత్ ని మొత్తం ముంచేసి నీళ్ళల్లో ఈ విధంగా తుడుచుకోవాలి. అలాగే మరొకసారి పొడి క్లాత్ తో కూడా తుడుచుకోండి. ఇదే నీళ్ళతో మనం కిచెన్ లో ఈ విధంగా గట్లు ఉంటాయి కదండి, వాటిని కూడా ఇదే నీళ్ళతో శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఒక క్లాత్ ముంచుకొని తుడుచుకున్నారనుకోండి, ఇల్లు కూడా చక్కగా నీట్ గా ఉంటుంది. వంటగదిలో ఎప్పుడు వచ్చినా కూడా వంటగది మాత్రం చాలా నీట్ గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, మనం మార్కెట్ కి వెళ్ళినప్పుడు బయట ఈ విధంగా అల్లం అనేది తెచ్చుకుంటూ ఉంటాము. ఈ అల్లంకి మట్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మీకు టైం ఉందనుకోండి, నీళ్ళల్లో అలా నానేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తే మట్టి అంతా కూడా ఈజీగా పోతుంది. ఒకవేళ మీకు టైం లేదనుకోండి, అల్లాన్ని ఈ విధంగా జాయింట్ పార్ట్స్ దగ్గర ఈ విధంగా విరిచేసుకోవాలి. ఎందుకంటే అల్లం దగ్గర ఈ విధంగా జాయింట్స్ దగ్గర మట్టి అనేది ఎక్కువ ఉంటుందండి. ఈ విధంగా విరిచేసుకొని ఒక టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా ఈ అల్లాన్ని కనుక ఈ విధంగా బ్రష్ తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మట్టి అనేది ఈజీగా పోతుంది. అలాగే మరొక టిప్ అండి, మనకి ఒక 2-3 చుక్కలు ఏదైనా వంటల్లో కానీ దేనికైనా ఒక 2-3 చుక్కలు నిమ్మరసం కావాలనుకోండి, నిమ్మకాయని సగం కట్ చేస్తే తర్వాత నిమ్మకాయ అంతా పాడైపోతుంది. అలా నిమ్మకాయని కట్ చేయకుండా ఈ విధంగా ఏదైనా ఒక ఫోర్క్ స్పూన్ తో తీసుకొని ఈ విధంగా గుచ్చినట్లయితే మనకి ఒక 4-5 చుక్కలు నిమ్మరసం అయితే చాలా ఈజీగా వస్తుందండి. నిమ్మకాయని కట్ చేస్తే పాడవుతుంది కదండి, అలా నిమ్మకాయ పాడవకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఈ టిప్ చాలా యూజ్ అవుతుందండి. అలాగే మరొక టిప్ చూసేద్దాం. మనం ఇంట్లో ప్రతిరోజు కూడా ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి సగం ఆనియన్ అయితే సరిపోతుందండి. మిగతా సగం మిగిలినప్పుడు అలా డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తూ ఉంటాము. అలా ఉల్లిపాయను డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేసామనుకోండి, ఉల్లిపాయ ఎక్కువ బ్యాక్టీరియాను ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఏదైనా ఒక బాక్స్ లో పెట్టుకోండి. ఇలా బాక్స్ లో పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులున్నా కూడా ఉల్లిపాయ కూడా చాలా ఫ్రెష్ గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఇలా పెరుగు ప్యాకెట్లు వాడుతూ ఉంటాము. పెరుగు అయిపోయిన తర్వాత ఖాళీ ప్యాకెట్ బయట పడేస్తూ ఉంటాము. అలా ఖాళీ పెరుగు ప్యాకెట్ బయట పడేయకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. మన ఇంట్లో ఈ విధంగా రాగి బిందెలు ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ పెరుగు ప్యాకెట్ తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ పెరుగు ప్యాకెట్ ఎంతో కొంత పెరుగు అనేది ఉంటుంది కదండి, చక్కగా ఈ విధంగా రుద్దుకున్నట్లయితే రాగి బిందెలు అనేవి చాలా షైనింగ్ గా ఉంటాయండి. ఎటువంటి చింతపండు, పీతాంబరి, నిమ్మకాయ ఇవేమి లేకుండా ఇలా బయట పడేసే ఖాళీ పెరుగు ప్యాకెట్ తో అయితే మనం చాలా సింపుల్ గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు బాగా రుద్దుకోవాలి. లోపల బయట అంతా కూడా ఈ పెరుగు ప్యాకెట్ కవర్ తోనే బాగా రుద్దుకోవాలి. అలాగే రుద్దిన తర్వాత నీళ్ళతో అయితే శుభ్రంగా కడిగేసేయండి. ఉప్పు నీళ్ళతో కడిగారనుకోండి మచ్చలు అనేవి పడతాయి. ఉప్పు నీళ్ళతో కాకుండా నార్మల్ గా తాగే వాటర్తో కడిగేసేసేయండి. ఒక చెంబు నీళ్ళతో శుభ్రంగా కడిగేసేసి ఒక కాటన్ క్లాత్ తో తుడిచేసారనుకోండి మచ్చలేం పడకుండా ఉంటాయి. అలాగే మరొకటి టిప్ అండి, మనం చాలా మంది కాటన్ చీరలు కానీ లేదా కాటన్ డ్రెస్సులు ఏమన్నా ఉంటే వాషింగ్ మిషన్ లో వేస్తే బాగా ముడతలుగా అయిపోయి చుట్టుకుపోతాయి అని చెప్పి చాలా మంది చేత్తోనే ఉతుక్కుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక చిన్న గ్లాస్ లో 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ తీసుకోండి. అందులో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన ఈ కార్న్ ఫ్లోర్ వాటర్ ని మిషన్ లో వేసేసేయండి. అసలు ముడతలు అనేవి రావండి. కాటన్ బట్టలనే కాదు, నార్మల్ బట్టలైనా సరే అసలు వాషింగ్ మిషన్ లో వేసినా కూడా మనకు ముడతలు అనేవి రావు, చక్కగా నీట్ గా ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా మామూలుగా మనం లిక్విడ్ వేస్తాం కదండి, లిక్విడ్ వేసిన వెంటనే కార్న్ ఫ్లోర్ వాటర్ వేసి మిషన్ ఆన్ చేసేసేయండి. అలాగే మరొక టిప్ అండి, చాలా మందికి మొహాన పింపుల్స్ అనేవి వచ్చి బాగా గుంటలు పడిపోయి ఉంటాయండి. అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. బాగా పండిన అరటి పండుని సగం తీసుకోండి, సగం అయితే సరిపోతుంది. బాగా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా అరటి పండుని మెత్తగా చేసుకుని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే పచ్చిపాలు అండి, 1 టేబుల్ స్పూన్ పచ్చిపాలు వేసుకొని బాగా మొత్తం పసుపు పాలు అన్ని కూడా అరటి పండులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా ఫేస్ కి అప్లై చేసేయండి. చాలా అంటే చాలా బాగా మీకు నల్లగా మచ్చలు ఉన్నవన్నీ కూడా చాలా తొందరగా అయితే పోతాయి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అయితే చక్కగా మీకు ఎక్కడైతే మొటాలు అలాగే నల్ల మచ్చలు ఉన్నాయో అక్కడ చక్కగా అప్లై చేసుకుని ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయండి. 15 నిమిషాల తర్వాత చల్లని వాటర్ తో కనుక కడిగేసినట్లయితే స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే త్వరగా మచ్చలు మొటాలు ఏమైనా ఉన్నా కూడా చక్కగా తగ్గిపోతాయి. వారానికి 2 సార్లు అయితే ఇలా ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఒక గ్లాస్ తీసుకోండి. అందులో ఒక 2-3 చుక్కల వరకు షాంపూ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సన్ సిల్క్ వేస్తున్నాను, మీరు ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చండి. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు కంఫర్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 కర్పూరం బిళ్ళలు తీసుకొని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. తర్వాత గ్లాస్ నిండా నీళ్లు పోసేసేయండి. ఏదైనా ఒక స్పూన్ తీసుకొని చక్కగా కర్పూరం ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కంఫర్ట్ ఇవన్నీ షాంపూ అన్ని కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ వాటర్ని మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకోండి. లేదంటే కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదండి చిన్న చిన్నవి, వాటిల్లో అయినా కూడా పోసుకోవచ్చు. మూత కొంచెం పిన్నీస్తో వేడి చేసి హోల్స్ పెట్టుకున్నట్లయితే స్ప్రే బాటిల్ లేకపోయినా మనం చక్కగా ఆ బాటిల్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిన్న స్ప్రే బాటిల్ ఉంటే అందులో పోసుకున్నానండి. మనం డైలీ కూడా వంట చేస్తూ ఉంటాము, టిఫిన్స్ అలాగే అన్నం కూర అన్ని వండేసిన తర్వాత పొయ్యి అంతా కూడా ఈ విధంగా ఉంటుంది కదండి. ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని చక్కగా ముందు పై పైన తుడిచేసేయండి, ఆ అన్నం మెతుకులు అవన్నీ తుడిచేసేయండి. తర్వాత ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. మనం షాంపూ యూజ్ చేసాం కాబట్టి స్టవ్ అనేది మంచి షైనింగ్ గా ఉంటుందండి. కంఫర్ట్ వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. అలాగే కర్పూరం వేసాం కాబట్టి ఆ స్మెల్ కి బల్లులు కానీ బొద్దింకలు కానీ అలాగే ఉన్న చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ ఏమీ రావండి స్టవ్ దగ్గరకు. చాలా నీట్గా అయితే ఉంటుంది స్టవ్. ఈ విధంగా ఇలా ఒకసారి స్ప్రే చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కనీసం 10 రోజుల వరకు అయితే ఆ స్ప్రే అనేది వస్తుంది. ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ఇలా తయారు చేసుకున్నామంటే చక్కగా స్టవ్ని ఏ రోజు కూడా వంట అయిపోయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దామండి. మనం ప్రతిరోజు కూడా ఆనియన్స్ని కట్ చేస్తూ ఉంటాము. కర్రీస్లోకి కానీ ఏదన్నా ఫ్రైలో కానీ ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా లావుగా కట్ చేసినా కూడా కర్రీస్లోకి ఏం పర్లేదు. కానీ మనం ఫ్రైడ్ ఆనియన్స్లో కానీ బిర్యానీలో కానీ చేయాలంటే మాత్రం కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అందరిళ్లలో కూడా ఆలు చిప్స్ కట్ చేసే కట్టర్ ఉంటుంది కదండి, దాంతో చక్కగా మనం ఈ ఆనియన్స్ కనుక కట్ చేసినట్లయితే ఆనియన్స్ అనేవి మనకి చాలా సన్నగా పడతాయండి. ఫ్రైడ్ ఆనియన్స్కి ఎన్ని కేజీలు అయినా కూడా మనం శ్రమ లేకుండా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. మరొక టిప్ అండి, మనము డైలీ కూడా ఈ విధంగా రైస్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. ఒకేసారి కేజీ 2 కేజీలు అలా తెచ్చుకోలేము కదండి. 25 కేజీలు 50 కేజీలు తెచ్చి ఇంట్లో ఈ బియ్యాన్ని నిల్వ అనేది పెట్టుకుంటాము. బియ్యాన్ని అలా డైరెక్ట్ గా బియ్యం సంచిలో ఉంచినా సరే, లేదంటే ఇలా బియ్యాన్ని డబ్బాలో పోసినా సరే బియ్యం పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. 2 టిష్యూ పేపర్లు తీసుకోండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. రెండిట్లో కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి, పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా రెండిట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిరియాలండి. ఈ మిరియాల ఘాటుకి అసలు పురుగు అనేది ఆ దరిదాపుల్లో కూడా ఉండదు. ఒక్కొక్క టిష్యూ పేపర్లో ఒక 10 మిరియాల వరకు పెట్టుకోండి. ఇలా పసుపు మిరియాలు వేయడం వల్ల అసలు పురుగు అనేది పట్టదు బియ్యానికి. ఎన్ని రోజులు ఉన్నా కూడా బియ్యం అనేది పురుగు పట్టకుండా చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా టిష్యూ పేపర్లో పసుపు మిరియాలు వేసుకుని ఈ విధంగా పొట్లంలా చుట్టుకోవాలి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పొట్లంలా చుట్టుకొని ఇవి ఊడిపోకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. మీ దగ్గర కనుక రబ్బర్ బ్యాండ్స్ లేకపోతే దారమైనా కూడా చుట్టుకోవచ్చండి. ఇలా రెండింటిని కూడా ఈ విధంగా పెట్టేసుకొని బియ్యంలో లోపలికి పెట్టినట్లయితే కనుక
బియ్యానికి పురుగు అనేది అసలు పట్టదండి.
అలాగే మరొకటి టిప్ అండి, మనం ఇంట్లో ఇలా బ్రూ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఏంటంటే బాగా గట్టిగా గడ్డ కడుతూ ఉంటుంది. అలా ప్యాకెట్ లో ఉన్న బ్రూ గడ్డ కట్టింది అనుకోండి, ఇలా ఏదైనా ఒక పప్పు గుత్తో లేదా చపాతీ కర్ర తీసుకొని పైనుంచి బాగా ఈ విధంగా గట్టిగా కొట్టండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు కనుక పప్పు గుత్తి ఇలా కొడితే చక్కగా మనకి బ్రూ అనేది మళ్ళీ పొడి అవుతుందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, చక్కగా పొడి అనేది బయటకు వస్తుంది. అదే మీరు బాక్స్ లో పోసిన తర్వాత గడ్డ కట్టింది అనుకోండి, బయటకు తీసేసి ఏదైనా ఒక మందపాటి కవర్లో వేసి ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, దోమలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అంతేకాదండి, ఈ దోమలు కుట్టడం వల్ల టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు కూడా వస్తున్నాయి. కాబట్టి దోమలు అనేవి ఎక్కువ లేకుండా ఇంట్లో అయితే చూసుకోండి. దోమలు ఇంట్లో ఉండకుండా బయటకు పారిపోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక కొబ్బరి చిప్పలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బ్రూ పొడి కానీ లేదా టీ పొడి కానీ వేసుకోండి. తర్వాత వెల్లుల్లి పొట్టు తీస్తాం కదండి, ఆ పైన ఉన్న పొట్టును కొంచెం వేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులను కట్ చేసి వేసుకోండి. ఒక కర్పూరంని నలిపివేసి ఈ విధంగా మంట పెట్టండి. ఈ వాసనకైతే దోమలు అనేవి ఇంట్లో అసలు ఉండవండి. సాయంత్రం 6 అయిన తర్వాత ఇలా వెలిగించుకొని డోర్స్ అన్ని క్లోజ్ చేసేయండి, దోమలు అనేవి ఉండవండి. అలాగే మరొకటి టిప్ అండి, ఇలా మనం లబ్బర్లు తెచ్చినప్పుడు ఇలా ఒకదానికొకటి అంటుకొని అసలు ఒక లబ్బర్ తీయాలంటే చాలా విసుగ్గా అనిపిస్తుందండి. అవి ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి. అలాంటప్పుడు ఇందులో కొంచెం టాల్కమ్ పౌడర్ అండి, మీరు ఇంట్లో ఏ ఫేస్ కి ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తారో ఆ పౌడర్ కొంచెం వేసుకొని ఒకసారి ఇలా కలిపారనుకోండి, అసలు విడివిడిగా ఉంటాయండి. ఇలా ఏదైనా ఒక బాక్స్ లో పెట్టుకున్నారనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మరొకటి టిప్ అండి, మనం ఇలా లంగాలకు కానీ లేదా ఏదైనా పిల్లల యూనిఫామ్స్ కు వాడే ప్యాంట్లకు కానీ ఇలా బొందులు కట్టాలనుకోండి, నాడా ఎక్కిస్తూ ఉంటాం కదండి. ఇలా నాడా ఎక్కించేటప్పుడు మామూలుగా ఇలా పిన్నిస్తో అయితే ఎక్కిస్తూ ఉంటాము. కానీ పిన్నిస్తో ఎక్కించాలంటే చాలా టైం పడుతుందండి. అలా అంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక పెన్ను తీసుకొని పైన ఉన్న క్యాప్ తీసేసి ఇలా రౌండ్ గా చుట్టండి. చుట్టిన తర్వాత క్యాప్ పెట్టేసేయండి టైట్ గా. ఇలా చుట్టి పెట్టడం వల్ల మనకి చూడండి నాడా అనేది అసలు జారదు, టైట్ గా ఉంటుందండి. ఇలా పెన్నుతో ఎక్కించడం వల్ల చాలా ఈజీగా అవుతుంది. మామూలుగా పిన్నిస్తో ఎక్కిస్తే కనీసం 5 నిమిషాల టైం అయినా పడుతుంది కదండి. ఇలా మనం పెన్నుతో ఎక్కించడం వల్ల అయితే 2 నిమిషాలకైతే అయిపోతుందండి. చాలా త్వరగా అయిపోతుంది మన పని అనేది. మీరు ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా అంతా కూడా చక్కగా ఎక్కిచ్చేసిన తర్వాత బయటకు తీస్తున్నా చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే. చక్కగా ఎక్కడ మధ్యలో కూడా ఎక్కడ ఊడిపోదండి. పిన్నీస్ అయినా ఒక్కొక్కసారి మధ్యలో ఊడిపోతుంది. ఇలా పెన్తో ఎక్కించండి, అసలు ఎక్కడా కూడా ఊడదు. ఈ విధంగా చక్కగా అంతా కూడా సరి చేసుకుని బయట చివర్లకు మాత్రం కొంచెం ఉండేలాగా ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. లేదంటే మనం వాష్ చేసినప్పుడు బొందులు అనేవి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. అలా వాష్ చేసినప్పుడు లోపలికి వెళ్లకుండా ఉండాలంటే రెండు కలిపి చివర్లో ఈ విధంగా ఒక ముడి వేసుకోండి. లేదంటే కనుక ఒక పిన్నిస్ పెట్టారనుకోండి, మనం ఎంత వాష్ చేసినా కూడా లోపలికి వెళ్ళినా కూడా పిన్నిస్ ఉంటుంది కదండి, చాలా ఈజీగా అయితే మనం బయటకు తీయొచ్చు. అలాగే మరొకటి టిప్ అండి, సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. అసలు చిన్నవాళ్ళు కూడా ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
సూదిలో దారం ఎక్కించే ముందు దారం సమానంగా చూసుకోవాలండి. ఏమైనా కొంచెం అంచులు ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. తర్వాత కొంచెం నెయిల్ పాలిష్ మనం దారానికి ముందు వైపు కొంచెం నెయిల్ పాలిష్ ని విధంగా కొద్దిగా జస్ట్ ఒక 1 డ్రాప్ వరకు అలా వేసుకొని చేత్తో కొంచెం ప్రెస్ చేస్తే కొంచెం అది గట్టి పడుతుందండి. దారం సూదిలోకి చాలా ఈజీగా అయితే ఎక్కుతుందండి. అసలు ఫస్ట్ టైమే చాలా ఈజీగా ఎక్కుతుంది. చూస్తే కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ నెయిల్ పాలిష్ అనే కాదండి, కొంచెం అన్నం మెతుకు, ఒక అన్నం మెతుకు తీసుకొని అన్నం మెతుకుతో నలిపినా కూడా దారాన్ని చాలా ఈజీగా ఎక్కుతుందండి. లేదంటే కొంచెం ఫెవికాల్ తీసుకొని ముందును కొంచెం నలిపినట్లయితే కొంచెం గట్టిగా ఉండి అప్పుడు కూడా చాలా ఈజీగా ఎక్కుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ నేను 4 చిన్న చిన్న థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఎంటీ బాటిల్స్ ఒక 4 తీసుకున్నాను. ఈ విధంగా చాకును కొంచెం వేడి చేసి ఈ విధంగా మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నానండి. గ్యాస్ స్టవ్ వెలిగిస్తే గ్యాస్ అనేది చాలా వేస్ట్ అవుతుందండి. ఏదైనా ఒక క్యాండిల్ వెలిగించి ఇలా కట్ చేసుకోండి. ఇలా 4 బాటిల్స్ ని కూడా చక్కగా మిడిల్లోకి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. అన్ని కూడా సమానంగా ఒకేలా ఉండేలాగా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా నాలుగిటిని కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 కేక్ బేస్లు ఉంటాయి కదండి, వాటిని అయితే ఒక 2 తీసుకున్నాను. మీ దగ్గర ఈ కేక్ బేస్ లేకపోతే మామూలుగా అయినా ఒక కార్డ్బోర్డ్ ముక్కనైతే రౌండ్ గా ఈ విధంగా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ మనం కేక్ కొన్నప్పుడు అడుగున వస్తాయి కదండి, చక్కగా వాటిని అయితే కేక్ బేస్లు అయితే 2 అయితే తీసుకున్నాను నేను. మీకు ఇంకా కావాలా చూడడానికి అందంగా ఉండాలంటే ఏదైనా పేపర్ అయినా కూడా చక్కగా అంటించుకోవచ్చు ఇంకా అందంగా కనపడటానికి. ఇప్పుడు 4 బాటిల్స్ కట్ చేసుకున్నాం కదండి. ఒక కేక్ బేస్ తీసుకొని హార్డ్లు కానీ లేదా ఫెవికాల్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని ఈ విధంగా అంటించుకోవాలండి నాలుగుటిని కూడా. తర్వాత ఇంకో కేక్ బేస్ మీద ఈ విధంగా వాటర్ క్యాప్ ఒకటి తీసుకొని చక్కగా మనం పైన మూత అనేది అంటించుకోవాలండి. ఇలా మనం ఈ వాటర్ బాటిల్ క్యాప్ అంటించుకోవడం వల్ల మనం పట్టుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ బాటిల్లో మనం చక్కగా చాక్ పీస్లు అలాగే పసుపు కుంకుమ తులసిమ్మ దగ్గర వేయడానికి కొంచెం బియ్య పిండి అండి. ఇవన్నీ కూడా మనం ఒక దాంట్లో పెట్టుకున్నామంటే మనకి పని అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేయాలంటే పసుపు ఒకసారి కుంకుమ ఒకసారి ఇలా తీస్తూ ఉంటాము. అలా కాకుండా అన్ని కూడా ఇలా సెట్లా తయారు చేసుకున్నాం అనుకోండి, మన పని అనేది చాలా సులభంగా ఉంటుంది. చూడండి, ఇంకా డస్ట్ అది ఏం పడకుండా ఉండడానికి చక్కగా పైన మనం ఈ విధంగా పైన మూత కూడా మనం ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాము. ఇలా క్యాప్ వాటర్ బాటిల్ క్యాప్ అంటించామనుకోండి, చక్కగా మనం పట్టుకొని తీయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుందండి. బయట ఎక్కడైనా విండోస్ లో కానీ ఎక్కడైనా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ముగ్గు వేసేటప్పుడు ఇలా ఈ ట్రే తీసుకెళ్తే సరిపోతుంది. అలాగే మరొక టిప్ అండి, బాటిల్ ని ఇన్నాడు కట్ చేసాం కదండి, దాని పై భాగంని మనం ఇలా గరాట్ లాగా అయితే వాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాటిల్స్ లో ఆయిల్ కానీ ఇలా పాలు కానీ ఏదైనా పోయాలంటే కింద పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఈ బాటిల్ పై భాగాన్ని పెట్టి చక్కగా మనం చిన్న చిన్న బాటిల్స్ లో అయినా సరే చాలా ఈజీగా అయితే పాలైనా ఆయిల్ అయినా కూడా పోయొచ్చండి, కింద అనేది పడవు. అలాగే మరొక టిప్ అండి, ఇలాంటి ప్లాస్టిక్ మూత ఏదైనా ఒకటి తీసుకోండి. లేదంటే మనం మినరల్ వాటర్ can తెచ్చినప్పుడు పైన క్యాప్ వస్తుంది కదండి, అదైనా సరే పెట్టుకుని దాని మీద ఒక కొబ్బరి చిప్ప అనేది పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పలో కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఏదైనా ఒక మీ ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ వేసుకుని ఏదైనా కార్నర్ లో పెట్టారంటే చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. కొబ్బరి అయిపోయిన తర్వాత ఖాళీ కొబ్బరి చిప్పని బయట పడేస్తాం, అలా కాకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు ఇంట్లో.
తర్వాత మరొక టిప్ అండి, ఇలా జీన్స్ ప్యాంట్లు కానీ లేదా బాగా మొద్దుగా ఉన్న ప్యాంట్లు ఏవైనా సరే ఒక్కొక్కసారి చినిగినప్పుడు కుట్టాలనుకోండి, సూది అనేది అస్సలు దిగదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అసలు సూది దిగదు, గట్టిగా ఉంటుందండి. మనం ఎంత ప్రెస్ చేసినా కూడా సూది అనేది అడుక్కు అయితే దిగదు. అలాంటప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో సోప్స్ ఉంటాయి కదండి, ఏ సోప్ అయినా పర్వాలేదండి. మీకు ఏ సోప్ అందుబాటులో ఉంటే ఆ సోప్ తీసుకొని ఈ విధంగా సబ్బు పైన మనం దారం ఎక్కించుకున్నాం కదండి సూదిలో, ఆ సూదిని కనుక ఒక 5-6 సార్లు ఇలా గుచ్చి తీసినట్లయితే మనకి సూది అనేది చాలా ఈజీగా దిగుతుందండి. ఎంత మొద్దు ప్యాంట్లైనా లేదా మనం ఇంట్లో వాడుకునే బొంతలైనా సరే మనకి ఎంత మందంగా ఉన్నా సరేనండి సూది అయితే చాలా ఈజీగా దిగుతుంది. వీడియోలో చూస్తున్నారు కదండి మీరు, చాలా అంటే చాలా ఈజీగా దిగుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో వాడే కత్తెరలు కానీ చాకులు కానీ ఇగో చూడండి, తడిపి ఒక్కొక్కసారి తడుస్తూ అలా వదిలేస్తూ ఉంటాము, ఇలా తుప్పు పట్టిపోతూ ఉంటాయండి. అలా కత్తెరలు కానీ చాకులు కానీ తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ లో స్టోర్ బియ్యం అండి ఇవి. ఈ బాక్స్ కి నిండుగా కొంచెం స్టోర్ బియ్యం తీసుకోవాలండి. ఈ స్టోర్ బియ్యంలో మనం వాడిన తర్వాత కడిగేసిన తర్వాత చాకులు కానీ కత్తెరలు కానీ ఇందులో పెట్టామనుకోండి, ఏదైనా తడి ఉన్నా కూడా ఆ బియ్యం అనేవి పీల్చుకుంటాయండి. చాకులు కానీ కత్తెరలు కానీ అసలు షార్ప్నెస్ తగ్గవు, మన్నిక ఎక్కువగా ఉంటుందండి. తడేమన్నా ఉన్న చక్కగా బియ్యం పీల్చేసుకుంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఇలాంటి ఫాయిల్ షీట్ ఉంటుంది కదండి, మన ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాము, అయినా బల్లులు అయితే అస్సలు పోవండి. బల్లులు అసలు ఇంట్లో తిరుగుతుంటే చాలా అంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. 1 ఇంచు మందం ఉండేలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ షీట్స్ ని మనం చేతిలో పెట్టి కొంచెం రౌండ్స్ గా చిన్న చిన్న బాల్స్ లా చేసుకోవాలండి. ఇలా మీరు కట్ చేసుకున్న షీట్లన్నిటిని కూడా ఈ విధంగా కొంచెం నలిపి చిన్న చిన్న బాల్స్ లా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వీటిని ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఈ మనం రెడీ చేసుకున్న ఈ బాల్స్ అందులో వేసామనుకోండి, బల్లులు ఎక్కువ ఎక్కడ తిరుగుతున్నాయో అక్కడ పెట్టండి. ఇవి కొంచెం మెరుస్తూ ఉంటాయండి. ఆ కనపడ్డాయంటే బల్లులు అనేవి పారిపోతాయండి. ఆ దరిదాపుల్లో కూడా బల్లులు అనేవి రావు. అలాగే మరొక టిప్ అండి, పిల్లలు స్కూల్ కి వెళ్ళేటప్పుడు ఇలా వైట్ యూనిఫామ్ వేసుకెళ్తూ ఉంటారు. ఈ మెడ మీద అయితే అసలు బాగా మురికి పట్టిపోయి ఉంటదండి. మనం ఎంత వాష్ చేసినా కూడా, బ్రష్ పెట్టి ఎంత బ్రష్ చేసినా కూడా మురికి అనేది పోదు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇలా ఒక స్టిక్కర్ తీసుకొని మనం చక్కగా ఇలా టేప్ ఉంటుంది కదండి, ఇలా టేప్ తీసుకొని కాలర్ మీద బార్కి ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే వేసేసేయండి. మనం చక్కగా ఇలా ఈ టేప్ వేయటం వల్ల అయితే అసలు మురికి అయినా కూడా ఆ ప్లాస్టర్ కి అంటుతుందండి. మనం తర్వాత నెక్స్ట్ డే వాష్ చేసేటప్పుడు చక్కగా ఆ టేప్ తీసేసామనుకోండి సరిపోతుంది, బ్రష్ పెట్టే పని కూడా ఉండదండి. అలాగే ఈ టేప్ అంటుకుపోకుండా మనం వాడిన తర్వాత టేప్ మళ్ళీ అంటుకుంటుంది కదండి, తర్వాత నెక్స్ట్ తీయాలని చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా ఇబ్బంది పడకుండా టేప్ ని కొంచెం లాగి ఒక మడత వేసినట్లయితే కొంచెం మందంగా ఉంటుంది కదండి, నెక్స్ట్ డే తీయడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒక టేప్ వేసామనుకోండి పిల్లలకి ఏం మెడ మీద ఏం గుచ్చుకోదండి, ఇది మెత్తగానే ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, చాలా యూజ్ అవుతుందండి. నేనైతే ఒక 1.5 ఇయర్ నుంచి అయితే ఇలాగే చేస్తున్నాను. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం నెయిల్ పాలిష్లు అలా తీసుకొచ్చి పెడుతూ ఉంటాము. అవి కొన్ని రోజుల తర్వాత మూతలు అనేవి బాగా స్ట్రక్ అయిపోయి గట్టిగా అయిపోతాయండి. అసలు ఎంత గట్టిగా తిప్పినా కూడా మూతలు అనేవి రావు. అలాంటప్పుడు కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఈ విధంగా మూతకి రాయాలండి. ఇలా మూతకి రాసి మనం అదే చేత్తో తీసామనుకోండి జారిపోతూ ఉంటుంది. అలా జారకుండా కుడి చేత్తో పట్టుకుని ఎడమ చేత్తో కనుక గట్టిగా తిప్పామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి.
కొంచెం వ్యాజ్లైన్ రాసి చూడండి, ఈసారి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీగా ఉంది కదా. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దాము. మనం తరచూ కూడా కుక్కర్ అనేది వాడుతూనే ఉంటామండి. రైస్ వండడానికి కానీ లేదా పప్పు వండడానికి కానీ కుక్కర్ అనేది వాడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి విజిల్స్ అనేవి రావండి. అలా విజిల్ రానప్పుడు లేదా పప్పు కానీ అన్నం కానీ బాగా పొంగుతుంది అనుకుంటే ఈ విధంగా కుక్కర్ మూతకి లోపల వైపున కొంచెం ఒక 5-6 చుక్కల కొబ్బరి నూనె వేయండి. పప్పు కానీ అన్నం కానీ అసలు పైకి అనేది పొంగదు. అలాగే మరొక టిప్ అండి, కందిపప్పుని 2-3 కేజీలు తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. పప్పు ఏదైనా పురుగు పడుతుంది అనుకుంటే ఈ కందిపప్పులో ఒక చిన్న కొబ్బరి ముక్క వేసి ఉంచండి. మీ దగ్గర కొబ్బరి చిప్ప ఉంది అనుకోండి, ఎండు కొబ్బరి చిప్ప అలా వేసేసుకోండి. మనకి ఇలా కొబ్బరి చిప్ప చిప్ప వేయడం వల్ల మనం మళ్ళీ వేరే బౌల్ పెట్టుకునే పని లేకుండా చక్కగా ఈ కొబ్బరి చిప్పని మనం ఒక బౌల్ లా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, కొబ్బరి చిప్ప అలా వేసి ఉంచడం వల్ల పురుగు అనేది కూడా పట్టదు. అలాగే మరొకటి టిప్ అండి, మనం పూర్ణం బూరెలు ఏదైనా పండగలకి ఇలా పూర్ణం బూరెలు అవి చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి లోపల పెట్టే పూర్ణం అనేది బాగా పలచగా అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ మిశ్రమాన్ని డీప్ ఫ్రిడ్జ్ లో కనుక ఒక 5 నిమిషాలు పెడితే చక్కగా గట్టిగా అవుతుందండి. మళ్ళీ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం రోజు కూడా ఇలా అన్నం అనేది వండుతుంటాము. అన్నం ఏంటంటే ఒక్కొక్కసారి మాడిపోతుందండి. అలాగే వదిలేసామనుకోండి, ఆ వేడికి ఇంకా అడుగంతా కూడా మాడిపోయి మనం తినేటప్పుడు బాగా మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక ఉల్లిపాయను ఈ విధంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అన్నం మీద పైన అంతా కూడా అక్కడ ముక్క అక్కడ ఒక ముక్క ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట అలా వదిలేసేయండి. ఒక పావు గంట తర్వాత మూత తీసేసి మనం పెట్టిన ఉల్లిపాయ ముక్కలను తీసేసామనుకోండి, మాడిన వాసన అంతా కూడా ఉల్లిపాయ ముక్కలు పీల్చేసుకుంటాయండి. తర్వాత మనం మామూలుగా అన్నం తినేటప్పుడు ఇంకా అసలు మాడిన వాసనే ఉండదు. అలాగే మరొకటి ఇప్పండి, వర్షాలు పడుతున్నాయి కదండి, పంచదార కూడా ఎంత నీట్గా పెట్టినా కూడా మన ఈ పంచదార అనేది ఉండలు కట్టడం, అలాగే కొంచెం మెత్తబడి ముద్దలాగా ఉంటుంది. అలా పంచదార ఎప్పుడు కూడా పొడి పొడిగా ఉండాలంటే ఈ పంచదార పెట్టుకునే బాక్స్ లో కూడా ఒక ఎండు కొబ్బరి చిప్ప వేసామనుకోండి, కొబ్బరి పాడవదు, అలాగే పంచదార కూడా పొడి పొడిగా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మరొకటి ఇప్పండి, ఒక్కొక్కసారి ఇంట్లో మనం దేవుళ్ళ దగ్గర ఎక్కువ కొబ్బరికాయలు కొట్టామనుకోండి, లేదా ఏదైనా గుళ్ళకి వెళ్ళి వచ్చామనుకోండి, ఇలా కొబ్బరి చిప్పలు అనేవి ఎక్కువ వస్తాయి. వాటిని డైరెక్ట్గా అలా ఫ్రిడ్జ్లో పెడితే చిప్పలు అనేవి బూజు పట్టి పాడైపోతాయండి. అలా కాకుండా కొంచెం ఉప్పు వేసుకొని కొబ్బరి చిప్పలను రుద్ది బాగా కడిగేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి మనం కొబ్బరి చిప్పలను కడగడం వల్ల కొబ్బరి చిప్పలు అనేవి పాడవకుండా ఉంటాయండి. అలాగే కొబ్బరి కూడా తెల్లగా ఉంటుంది. ఆ నీళ్ళన్నీ వంచేసి కూడా మళ్ళీ కొంచెం మంచి నీళ్ళు తీసుకొని ఈ విధంగా కొబ్బరిని బాగా నీట్గా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత కొబ్బరి చిప్పలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు వీటిని ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఈ విధంగా నాప్కిన్ తీసుకొని లోపల ఉన్న తడి అంతా కూడా నీట్గా తుడిచేసుకోవాలండి. అలాగే చిప్పలన్నిటినీ కూడా ఇదే విధంగా తుడుచుకోవాలి. బయట ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే మనం ఎండు కొబ్బరి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి అయితే ఒక పావు గంట 20 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఒక పక్కన పెట్టేసేయండి. తడంతా కూడా పూర్తిగా ఆరిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఒక వారం తర్వాత బయటకు తీయండి, మనకి ఎండు కొబ్బరి అనేది రెడీ అవుతుంది. నేను అందులో నుంచి ఒక 3 కొబ్బరి చిప్పలను పచ్చి కొబ్బరిగా యూజ్ చేసుకోవడానికి
పక్కకు తీసానండి. ఇవి ఒక వారం రోజుల వరకు పచ్చిగా కొబ్బరి ఫ్రెష్గా ఉండాలంటే ఈ కొబ్బరి చిప్పల్లో ఆవు నెయ్యి ఉంటుంది కదండి, కొంచెం ఆవు నెయ్యి తీసుకొని కొబ్బరి అంతా కూడా రాయాలి. ఇలా నెయ్యి అనేది అప్లై చేయడం వల్ల మనకి కొబ్బరి అనేది ఎండిపోదండి, అలాగే పాడవదు. కొబ్బరి ఒక వారం నుంచి 10 రోజుల వరకు కూడా ఇలా పచ్చిగా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఎండు కొబ్బరిని అయితే మనం ఎండలో పెట్టాల్సిన పని కూడా లేదండి. ఒక వారం 10 రోజుల్లోనే మనకి ఫ్రిడ్జ్లోనే చక్కగా కొబ్బరి అనేది తెల్లగా బాగా ఎండిపోతుందండి. చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరికైతే ఇలా కొంచెం నెయ్యి రాస్తే కనుక ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఎప్పుడన్నా మాడుపు కారం అలా ఏదైనా చేసేటప్పుడు మిరపకాయలు అనేవి వేయించుతూ ఉంటాము. ఈ మిరపకాయలు వేయించేటప్పుడు అయితే అసలు కూర వస్తుందండి, వంటగదిలో ఉండలేం మనం, విపరీతమైన దగ్గు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకొని మిరపకాయలన్నిటిని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అసలు కూర అనేది రాదు. ఇలా ఉప్పు వేయడం వల్ల కూర అనేది రాదండి. తర్వాత ఆ ఉప్పుని మనం అలాగే ఉపయోగించుకోవచ్చండి. లేదు ఉప్పు వద్దనుకుంటే ఆ ఉప్పుని తీసి పక్కకి తీసేసి మిరపకాయలను పక్కకంటే ఉప్పు అంతా అడుక్కుని ఉంటుంది కదండి, తీసేయచ్చు. కానీ ఆ ఉప్పుతో కూడా కలిపి వేసుకోండి. మీరు యూజ్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు అనేది తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు వేయడం వల్ల అసలు కూర అనేది రాదండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఇలా టీవీ రిమోట్లో బ్యాటరీలు అయిపోతూ ఉంటాయి కదండి, వాటిని తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఏలు పట్టదు, తీయాలన్న అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి పిన్స్ ఉంటాయి కదండి, అందరి ఇళ్లలో ఒక పిన్ తీసుకొని చక్కగా ఈ విధంగా లేపితే చాలండి, బ్యాటరీలు అనేవి చాలా ఈజీగా వస్తాయి. ఇలా టీవీ రిమోట్ బ్యాటరీలు, అలాగే ఏసీ రిమోట్ బ్యాటరీలు, అలాగే పిల్లలు బొమ్మలు ఆడుతూ ఉంటారు కదండి, చిన్న చిన్న రిమోట్ కార్స్, వాటిల్లో కూడా ఇలాంటి బ్యాటరీలు ఉంటాయి. వాటిని తీయాలంటే అప్పుడప్పుడు చాలా ఇబ్బంది పడతాము. అలాంటప్పుడు ఇలాంటి పిన్నుతో కనుక తీసేసి మళ్ళీ కొత్త బ్యాటరీలు వేసుకుని పెట్టుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, బ్యాటరీ బ్యాక్ సైడ్ ఈ విధంగా డోర్ అనేది ఉంటుంది కదండి, ఈ డోర్ కొంచెం అంచు అనేది ఇరిగిపోయి ఈ రిమోట్లో డోర్ అనేది సెట్ అవ్వలేదు చూడండి, కిందకంటే పడిపోతుంది. ఇంకొంతమంది అలా తీసి అది పగిలిపోయింది కదా అని పడేస్తూ ఉంటారు. అలా పడేసే పని లేకుండా డోర్ని జస్ట్ అట్లా పెట్టేసి, అందరి ఇళ్ళలో ఇలాంటి టేపులు ఉంటాయి కదండి, చక్కగా కొంచెం టేప్ అంటించారనుకోండి చూడటానికి నీట్గా ఉంటుంది. అలాగే డోర్ అనేది కిందకి రాదండి, రిమోట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. చూసారా, రిమోట్ మనం పడేయాల్సిన పనే లేదు. లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేయొచ్చండి. రబ్బర్ బ్యాండ్ వేస్తే చూడటానికి అంత బాగోదు కదండి, అలాంటప్పుడు ఇలా ప్లాస్టర్ వేస్తే సరిపోతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు వంటల్లో అయితే పచ్చిమిర్చి అనేవి వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి బాగా ఘాటుగా ఉన్న పచ్చిమిర్చి వస్తాయండి. ఆ పచ్చిమిర్చిని మనం చాకుతో కట్ చేసామనుకోండి, చెయ్యి అనేది బాగా మండుతుంది. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల్ని అలా ఎత్తుకుంటూ ఉంటాము, ఆ చేతులతోనే పిల్లలకు కూడా కొంచెం మంటగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక కత్తెర తీసుకొని చక్కగా కత్తెరతో మీకు ఎలా కావాలంటే అలా చిన్న చిన్న ముక్కలు కావాలంటే ముక్కలు, అలాగే చీలికలు కావాలంటే ఈ విధంగా చీలికల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఒక కత్తెర ఉంటే చాలండి, మనకి చేత్తో కట్ చేసే పని లేకుండా చక్కగా ఈజీగా అయితే ఇలా ఈ పచ్చిమిర్చిని కట్ చేసుకోవచ్చు.
టిప్ నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవుతుందండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. చూసారా, అసలు మనకు చేతికి మంట అనేది లేకుండా పచ్చిమిర్చిని ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే షాంపూ వేసుకోవాలండి. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నది కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ అంత షాంపూ అయితే మనకి సరిపోతుందండి. ఇలా షాంపూ వేసుకున్న తర్వాత వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా వంట సోడా అలాగే ఈ వెనిగర్, షాంపూ ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఈ మిశ్రమాన్ని పేపర్ అంతా కూడా బాగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ఈ పేపర్ను మనం ఇంట్లో ఎక్కువ ఎలుకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువ తిరుగుతున్నాయి అనుకుంటున్నారా, ఆ ప్లేస్లో కనుక ఈ పేపర్ పెట్టారనుకోండి, ఈ స్మెల్కి అయితే అసలు ఎలుకలు అనేవి ఉండవండి. ఇంట్లో నుంచి బయటకు అయితే పారిపోతాయి. ఈ పచ్చిమిర్చి ఘాటుకి అలాగే ఈ షాంపూ స్మెల్కి అస్సలు ఎలుకలు అనేవి ఉండవు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ట్రై చేయండి.
వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, thanks for watching video.